మీడియా మిత్రులందరికీ ముందుగా మా జానపద కళల తరపున కళాభివందనాలు. కళలకు కళాకారులకు పుట్టినిల్లు తెలంగాణ. ఈ తెలంగాణ జానపదుల ఖజానా. ఈ జానపదుల ఖజానాను కొల్లగొడుతూ ఈ జానపదులు అంతరించిపోయేలా డైరెక్టర్ హరికృష్ణ గారు జానపద కళలన్నీ అంతరించిపోయేలా చేస్తున్నారు. ఎందుకంటే తెలంగాణలో దాదాపు 66 కళారూపాలు ఉన్నాయి. చిందు యక్షగానము, డప్పు, బుడగజంగాలు, కోలాటం, మందయచ్చులు, దుబ్బులు, కాకిపడగలు, ఒగ్గు కథ, చిరుతల భజన, చిరుతల రామాయణము, కప్పకావడి, గుస్సాడి, దింస, కొమ్ముకోయ, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. 66 కళారూపాలు ఉన్నాయి. ఈ 66 కళారూపాలలో కేవలం ఒక 10 నుండి 15 మాత్రమే ఈ రవీంద్ర భారతిలో అవకాశంతో ప్రాధాన్యత ఇస్తున్నారు. ఎందుకంటే అవన్నీ అంతరించిపోతున్నాయి. దానికి కారణం ఏంటంటే వెలుగులోకి తీసుకురాలేకపోవడమే, వాళ్ళకు ఉపాధి లేకపోవడము, నెక్స్ట్ ఆ కళను బతికించలేకపోవడం వల్ల. ఆ కళను బతికించాలంటే ఆ కళాకారుల యొక్క వాళ్ళకు ఉపాధి ఏంది, వాళ్ళ యొక్క బతుకు తెరువు ఏంది చూసుకొని వాళ్ళకి ఒక ఉపాధి కల్పించి వాళ్ళ కళాకారులకు వాళ్ళకు కావాల్సిన మెటీరియల్స్ ఏంటి, వాళ్ళకి కావాల్సిన అవకాశాలు ఏంటో ఇప్పిస్తే ఆ కళ బతుకుతుంది. కళ బతికితే మన తెలంగాణలో కూడా ఇన్ని కళలు కూడా విరజిల్లుతూ ఉంటుందని చెప్పని మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే ఇదివరకు కూడా చాలామంది డైరెక్టర్లు ఇదివరకు వచ్చినప్పుడు కూడా ఎంతోమంది డైరెక్టర్లు ఉన్నప్పుడు కూడా ఇదివరకు కళాకారులు కూడా జానపద కళాకారులకు చాలా ప్రాధాన్యత ఇచ్చేవారు. ఎన్ని కళారూపాలు ఉన్నాయి, ఎంతమంది కళాకారులు ఉన్నారు, అంతమంది కొంతమందికి ప్రతి నిరంతరం ఏదో ప్రోగ్రాం జరుగుతూ ఉండేది. ఓ డిపిఆర్ఓల ద్వారానో, లేకపోతే డైరెక్టర్ ఇక్కడ కల్చర్ డిపార్ట్మెంట్ ద్వారానో, లేకపోతే జిల్లాల్లో కానీ ఓ ప్రచార ప్రభుత్వ సంక్షేమ పథకాలలో కానీ ఎక్కడో ఒక చోటనో సరే వాళ్ళందరికీ కూడా ఏదో ఒక విధంగా ఉపాధి దొరుకుతూ వాళ్ళందరికీ జీవనం గడిపేవారు. చిందు యక్షగానం కానీ, డప్పు వల్ల కానీ, కోలాటంలో కానీ ఇలా రకరకాలుగా అందరికీ దొరికేది, జీవన ఉపాధి దొరికేది. ఇప్పుడు కొంతమందికే ప్రాధాన్యత అయిపోయిందట్టు. అందులో ఇప్పుడు సాంస్కృతిక సారథిని పెట్టడం వల్ల ఆ సారథి కళాకారులకు ఉద్యోగాలు ఇచ్చిన చెప్పిన వాళ్ళు పాటలు పాడిన డప్పు కొట్టిన వాళ్ళకి, పాటలు పాడిన వాళ్ళకు మాత్రమే ప్రియారిటీ ఇచ్చి 550 మందికి ఉద్యోగాలు ఇచ్చేసరికి వాళ్ళే కళాకారులు అన్నట్టుకున్నారు. కానీ ఈ జానపద కళాకారులు తెలంగాణలో చరిత్ర, సంస్కృతికి జీవనాలు పోసిన వాళ్ళు, పునాది చేసిన వాళ్ళు అనే విషయాన్ని మర్చిపోయి ఈ జానపద కళల్ని మర్చిపోయి వాళ్ళను పక్కన పెట్టి వాళ్ళ జీవనాన్ని, వాళ్ళ బతుకునందరినీ అనుదొక్కేసి ఓన్లీ సారథి చెప్పని వాళ్ళకి ఇవ్వడం వల్ల అక్కడ వాళ్ళ 550 మంది కళాకారులకు వాళ్ళకి బతుకు జీవనం పడుతుంది. ఓకే, వాళ్ళు కూడా కళాకారులే, మా కళాకారులే. కానీ పునాది ఇక్కడ జీవనం ఎక్కడి నుంచి వచ్చిందంటే జానపదుల నుంచి వచ్చింది ఆ కళాకారులు వాళ్ళు కూడా. కానీ వీళ్ళని మర్చిపోతున్నారు, ఈ జానపద కళల్ని మర్చిపోతున్నారు. వీళ్ళ జీవనోపాధి, వీళ్ళకు ఉపాధి లేకుండా, వీళ్ళకు ఒక కళాకారు ఆదరణ లేకుండా అయిపోతుంది.
ఈ ఆదరణ అనేది ఇక్కడైనా సరే డైరెక్టర్ సార్ ఇక్కడైనా మాకు చూసుకుంటాడేమో అని చెప్పని ఇక్కడ ఉంటే ఇక్కడ కూడా కరువు అయిపోయింది. తెలంగాణలో రవీంద్ర భారతిలో ఈ జానపద కళలో కూడా కరువు అయిపోయింది. ఈ కరువు ఆదరణ కరువు అయిపోవడం వల్ల, వాళ్ళకు ఆదరణ లేకపోవడం వల్ల రోజు కూలినాలు చేసుకుంటూ ఆ కళ అనేది పక్కన పెట్టి ఏదో ఒక పని చేసుకుంటూ జీవనం సాగిస్తూ ఆ కళ అనేది కరుమరుగైపోతుంది. ఇలా రాను రాను అన్ని కళలు కూడా కరుమరుగైపోతూ ఉంటూ ఓన్లీ కొన్ని కళలు మాత్రమే ప్రాధాన్యత ఇచ్చుకుంటూ వస్తున్నాయి. ఎగ్జాంపుల్గా చెప్పాలంటే ప్రతి ఊరిలో ఖచ్చితంగా ఒక డప్పు కళాకారుడు ఉంటాడు. డప్పు కళాకారుడు లేని ఊరంటూ లేదు. మ్యాక్సిమం 90 నుంచి 99.9% ఖచ్చితంగా ఉంటాడు ఒక డప్పు కళాకారుడు, ఏదో ఖచ్చితంగా ఊర్లో ఉంటాడు. అంటే ఆ ఊర్లో ఒక మంచికి, చెడుకు, సావుకు, దేనికైనా ఒక ప్రతి ఒక్క దానికి డప్పు కళాకారుడు ఖచ్చితంగా అవసరం. అతనితోటి అన్ని విధాలా చేపిస్తున్నట్టు ఆ కళాకారుడు అన్ని విధాలా చేస్తూ ఉంటాడు. ఆ డప్పు కళాకారునికి శిక్షణ తరగతులు ఇచ్చి అతనికి ఒక డ్రెస్ మెటీరియల్స్, ఒక మెటీరియల్స్ తీసుకుంటే అతని ఒక అంతర్జాతీయ స్థాయిలో తీసుకొచ్చి ఆ కళారూపాన్ని తీసుకొని పోయి చేసుకోవచ్చు. కానీ అలాంటి అవకాశం ఇస్తలేరు. అడిగిరు చాలా మంది, చాలాసార్లు కూడా అడిగారు, ఎంతమందికి ఇచ్చినట్టు డప్పు కళాకారు ఇంతవరకు ఒకరికో ఇద్దరికో, మా సోదరుడు భాస్కర్ లాంటి లేకపోతే అనిల్కో ఎవరికో ఇద్దరికో ఒకరికో ఇద్దరికో ఇచ్చి మీ అందరికి ఇచ్చినామని చెప్పని చెప్పుకుంటాను. ఎక్కడ ఇచ్చిండో ఎక్కడ పెట్టో మాకేం కనిపిస్తుంది. మేము ఎన్నోసార్లు అడిగాం, బడ్జెట్ లేదు బడ్జెట్ లేదు అంటాం. చాలా మందికి ఇవ్వండి సార్, రాష్ట్ర స్థాయిలో వాళ్ళందరికీ శిక్షణ ఇచ్చి తిట్టండి సార్ అంటున్నాం. మిత్రులు తోడి మన కళాకారులకు, ఒగ్గుడోలు కళాకారులకు అది ఒగ్గు కథ సహజీవనైందంటే మిద్దె రాములు, చుక్క సత్తయ్య లాంటి వాళ్ళు ప్రాచీన కథ అది ఒగ్గు కథగా తీసుకొచ్చి దాన్ని అది ప్రపంచ ఖ్యాతికి తీసుకొచ్చారు. కానీ దానికి ఏం చేశారంటే ఉగ్రమైన సోదరుడు దాని డప్పు కళా నృత్యాల యొక్క కొన్ని స్టెప్స్ తీసుకొని దాని యొక్క ఒగ్గుడోలు రూపంగా తీసుకొచ్చి దాని రూపంలో డప్పు కళాకారుల స్టెప్స్ తీసుకొచ్చి దాన్ని ఒగ్గుడోలాగా తీసుకొచ్చి దానికి డైరెక్టర్ సార్కి చూపించి వాళ్లకు శిక్షణా శిబిరాలకు తీసుకుపోవడం వల్ల, వాళ్ళకి ఎక్కువ శిక్షణా శిబిరాలు ఇవ్వడం వల్ల వాళ్ళ కాస్ట్యూమ్స్ కానీ అన్నిటికి కానీ తీసుకొని వాళ్లకు ఉపాధి దొరికేటట్టు చేయడం జరిగింది. ఓకే, నేను కాదంటలేను. దాంతోపాటు సమానంగా ఈ కళాకారులు కూడా అన్ని కళాకారులను కూడా ఆదుకోండి సార్, సమానంగా చూడండి సార్ అని సార్ ఎన్నోసార్లు విరమించుకున్నాం. అలా కూడా మేము చేస్తాంలే చూస్తాంలే చెప్తాంలే, దానికి ఒక ప్రాసెస్ ఉందని చెప్తా అంటాడు. వాళ్ళ ద్వారా చేసుకుంటే వాళ్ళకి అన్ని విధాల అవకాశాలు కల్పిస్తూ ఉంటాడు. సరే ఇవ్వండి సార్, మేము కాదంటే దీనికి కూడా ఇవ్వండి సార్ అని చెప్తున్నాం. కానీ అయినా కానీ లేదు. ఇలా ఇవ్వకపోవడం వల్ల ఎందుకైనా సరే ఈ డప్పు కళాకారు మీకు డ్రెస్ లేదంటాడు, కాస్ట్యూమ్ లేదు, ఏం లేదంటాడు. మరి మీరు ఇస్తేనే కదా సార్ వర్క్ షాపు చేసుకునేది. మీరు వర్క్ షాపులు ఇస్తే వాళ్ళు మెటీరియల్ తెచ్చుకుంటారు, కాస్ట్యూమ్ తెచ్చుకుంటారు, వాళ్ళకి దగ్గర డ్రెస్ నీట్గా కుట్టుకుంటారు, ఎన్నో విధాలు అన్ని రాష్ట్ర స్థాయిలో అన్ని కూడా వాళ్ళు ఖచ్చితంగా ఉంటారని చెప్పాను. అయినా వీలు లేదు. అది ఖచ్చితంగా ఒక డప్పు కళాకారుడు అంటే ఒక చిన్న చూపుగా చూసి పక్కన పెట్టే విధంగా చూస్తాడు. అక్కడనే ఉండండి అన్నట్టుగా, ఆగండి ఆగండి అక్కడనే ఉండండి అన్నట్టుగా చూస్తాడు. చాలాసార్లు అబ్జర్వేషన్ చేసాం. అంటే ఒక కులంగా చూస్తున్నారా, లేకపోతే డప్పు అంటే చీఫా, లేకపోతే మహిళనా, లేకపోతే డప్పు అంటే ఆయనకు అది అర్థం కాదు, ఆయనకే వెనుక, ఆయన విజ్ఞతకే ఎరుక.
ఇందులో వ్యత్యాసాలు మళ్ళీ రెమ్యునరేషన్ విధంగా కూడా కళాకారుల్లో వ్యత్యాసాలు. ఒక్కొక్క కళాకారుడికి ఒక్కొక్క కళాకారుడికి ఒక్కొక్క విధంగా ఉంటుంది. డప్పు కళాకారులకు 1000 రూపాయలు అయితే, ఒకటో కళాకారు 1500 అయితే, ఇంకా వేరే మన పేరుని కళాకారులకు 2500, 3000, కూచిపూడికి 5000, ఇట్లా ఒక్కొక్కరికి ఒక్కొక్క కళాకారుల వ్యత్యాసం. అంటే క్లాసికల్ వాళ్ళకు ఒక విధంగా, ఫోక్లో ఉండే వాళ్ళంతా కింది స్థాయి వాళ్ళని, క్లాసికల్లో ఉన్నట్టు పై స్థాయి వాళ్ళని, మరి ఆ విధంగా ఏ విధంగా ఇస్తున్నారో అదే అర్థం కావట్లేదు. ఎన్నోసార్లు అడిగాము సార్, రెమ్యునరేషన్ కానీ ప్రదర్శన విషయాలలో కూడా ఒకరికి 15 మందికి ఇస్తే ఒకరికి 20 మందికి ఇస్తారు, ఒకరికి 20 మందికి ఇస్తే ఒకరికి 30 మందికి ఇస్తారు. అందరికీ సమాన అవకాశాలు ఇవ్వండి సార్ అని చెప్పి ఎన్నోసార్లు చేశాం. అట్లా కూడా మాకు అవకాశాలు లేకుండా మాకు గొడవలు పెట్టుకున్నాం. ఇగో ఇందులో ఇవ్వండి, డప్పు ఓన్లీ డప్పుకైతున్నాం 15 మందికి, ఒగ్గుడోలు 20 మంది, ఓన్లీ రాజనడోలు 15 మంది, మళ్ళీ కోలాటం 10 మంది. అంటే ఆడ ఇచ్చే ప్రోగ్రామ్ అంటే ఇట్లా రెగ్యులర్గా ప్రతి ఒక్క ప్రోగ్రాంలో కూడా అందులో కూడా వ్యత్యాసం చూపిస్తూ వసుకుంటూ వస్తున్నారు. ఇస్తే అందరికీ సమానంగా ఇవ్వండి సార్, వాళ్ళు కూడా బాధపడుకుంటుంటారు, అన్ని విధాలుగా ఉంటారని చెప్పాం. ఇందులో కూడా వ్యత్యాసం చూపిస్తూ ఉంటారు. పోనీ నిజమైన కళాకారులకు ఇవ్వండి అన్నాం. అందులో కూడా నిజమైన కళాకారులు చూడండి, నిజమైన కళాకారులు చూసి ఆ నిజమైన కళాకారులలో వాళ్ళకు మాత్రమే ఇవ్వండి, అందులో మేము ఎలాంటివి కూడా ఇబ్బంది పెట్టాము మీకు. వాళ్ళు నిజమైన కళాకారుడా, వృత్తి కళాకారుడా, ప్రవృత్తి కళాకారుడా, ఏ విధమైన కళాకారుడో మీరు గమనించి ఇవ్వగలరు అని చెప్పి ఎన్నోసార్లు పెట్టాం. కానీ లేదు, మేము ఇలాంటి ఇప్పుడు ఇట్లాంటి ప్రోగ్రామ్ చేసుకుంటే సార్ మేము కళాకారులు అని చెప్పి ఏదో చేసుకుని పోయి వాళ్ళ దగ్గర నుంచి ప్రోగ్రామ్ తీసుకువచ్చి తీసుకొని ఆ వీడియో అది తీసుకొని చూపించి మేము అది ఇది చేస్తాం అది చేస్తాం అని చెప్పని మాట్లాడుతూ ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఇక్కడ ఉన్నది ఒక ఆమె, ఇక్కడ ఉన్నామె, ఆమె కొమ్ముకోయే కళాకారిణి కాదు, యాక్చువల్గా కోలాటం కళాకారిణి. డైరెక్టర్ సార్ పక్కన ఉన్నాం. కోలాటం కళాకారిణి ఆమె, అది నిజమైన ట్రైబల్ కళాకారిణి కాదు. ఆమె కొమ్ము కోయే విషయం ఇప్పించి ఆమెతో కళాకారిణి చేసుకుని వచ్చిండు. ఈ కొమ్ముకోయ అంటే నిజమైన కళాకారు పక్క పెట్టి ఫేక్ కళాకారుని తీసుకొచ్చి అందులో వాళ్ళతోటి కొమ్ముకోయలైనా సరే ఏ దేశం అయితే ఆ దేశం ఇప్పిస్తారు. పోనీ మనకు తెలంగాణ ప్రభుత్వం ఇచ్చినట్టు స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో తెలంగాణలో కళారూపాలు లేనట్టు 66 కళారూపాలు ఉన్నప్పుడు 66 కళారూపాలలో ఏ కళారూపం పెట్టకుండా పంజాబీ కళారూపాలను కూడా తీసుకొచ్చి తెలంగాణలో రుద్దుతున్నాడు ఇప్పుడు ప్రస్తుతానికి. అంటే తెలంగాణలో కళాకారులు లేరు, కళారూపాలు లేవు, నీకు పంజాబీ కళాకారులు తీసుకొచ్చి తెలంగాణలో కళాకారులు పెట్టుకుని పెడుతున్నాడు. అంటే తెలంగాణ కళాకారులు అవమానపరుస్తున్నట్టే కదా. అంటే తెలంగాణలో కళాకారులు మంచి వాళ్ళకు లేరు, లేకపోతే మంచి పర్ఫార్మెన్స్ ఇస్తారేరా, లేకపోతే కళాకారులు దొరకట్లేరా, మంచి కళాకారులు లేకనా? ఈ పంజాబీ కళారూపాన్ని తీసుకొచ్చి అది ఆగస్టు 15 గోల్కొండ కోటలో తీసుకొచ్చి స్వతంత్ర దినోత్సవంలో తీసుకొచ్చి అక్కడ పెడతాడు. ఇది మన తెలంగాణ కల్చర్, అది తెలంగాణ కళారూపమా అది? లేకపోతే ఎవరికి అది ఉపాధి దొరికేది? లేకపోతే అది నిజమైన దేవాల కళాకారులు?
ఇందులో ఉండేది ఆమె, ఇందులో ఉండేది పంజాబీ కళారూపంలో ఒకటే కళాకారుని, కొమ్ముకోయ కళారూపంలో ఒకటే కళాకారుని, మరి కోలాటం కళాకారుల దాంట్లో కూడా ఒకటే కళాకారుడు ఉంటుంది. అంటే ఇన్ని దేశాలలో కూడా ఒక ఫేక్ కళాకారులకే ఇస్తున్నారు. అంటే నిజమైన కళాకారులకు ఇవ్వకుండా ఒకటే కళాకారులకి అన్ని విధాలుగా ఇచ్చి వాళ్ళకి అన్ని వేషాలు వేయించి, వాళ్ళు నిజమైన కళాకారులు కాకుండా వేరే వేరే వేషాధారలు వేయించి వాళ్ళందరికీ కూడా కళాకారులు ఇస్తున్నారు. అంటే ఏ విధంగా ఇస్తున్నారు అంటే వాళ్ళకు వాళ్ళకి ఏమన్నా పార్ట్నర్షిప్ ఉందా లేకపోతే కమిషన్ బేసిక్ ఇస్తున్నారా, అది అర్థం కావట్లేదు. అది నిజమైన కళాకారులకు ఇవ్వండి సార్ అంటే ఇన్ని విధాలుగా వాళ్ళకి తీసుకుని పోతా ఉంటారు. కోలాటం వాళ్ళే ఒకరే వేస్తారు, పంజాబీ వీళ్ళని తీసుకొచ్చి పంజాబీ తీసుకొచ్చి చూస్తారు, నెక్స్ట్ కొమ్ముగాయని తీసుకొచ్చి నిజమైన కళాకారు కాకుండా ట్రైబల్ తీసుకొచ్చి అలా వేస్తారు. ఇలా అని చెప్పిన ఎన్నో విధాలు ఇట్లాంటి అవకతవకలు చాలా జరుగుతూ ఉన్నాయి. గతంలో భాషా సంస్కృతి శాఖ కేటాయించిన బడ్జెట్ కేవలం కళాకారుల కోసం మాత్రమే మాది. ఇప్పుడు ఈ 12 సంవత్సరాల నుంచి ఇతను డైరెక్టర్ హరికృష్ణ సార్ వచ్చిన కాంచి ఆయన గత 5 సంవత్సరాల నుంచి, గత 6-7 సంవత్సరాల నుంచి కూడా సినీవారం అని తీసుకొచ్చి దానిలో పెట్టి యాడ్ చేయడం జరిగింది. గతంలో ఉన్న డైరెక్టర్ సార్ వారు కానీ కల్చరల్ డిపార్ట్మెంట్ కానీ ఓన్లీ జానపద కళాకారులు మాత్రమే బడ్జెట్ కేటాయించేది. ఈ సినీవారం తీసుకురావడం వల్ల ఇందులో షార్ట్ ఫిల్మ్ వాళ్ళకని వాళ్ళకు వీళ్ళకని తీసుకొచ్చి అందులో సినీ ఫీల్డ్ వాళ్ళని దీనిలో ఎంటర్ చేయించి ఈ బడ్జెట్ వాళ్ళకు పంపించడం వల్ల ఇందులో అవకాశాలు జానపద కళాకారులకు తక్కువైపోయి ఆ బడ్జెట్ లేకపోవడం వల్ల ఈ మీకు అవకాశం లేదు, బడ్జెట్ లేదు, కళాకారులకు అవకాశం లేకుండా తగ్గిపోయింది అన్నాడు. దానికి తీసుకురావడం కారణం ఏంది? అసలు అందులో ఉన్న మతలబ్ ఏంది? అది జానపదకు సంబంధించింది. అది సినీ ఫీల్డ్ వాళ్ళకు సినీ వాళ్ళలోనే ఉంచాలి కదా, దానిలో సంబంధం లేని సంబంధం తీసుకొచ్చి ఇందులో పెట్టడం జరిగింది. కళాకారులు కేటాయించిన వసతి కళాల గృహాలు మొన్న గణేష్ ఉత్సవాలప్పుడు చాలా మంది కళాకారులు బయట నుంచి అన్ని ఊర్లలో నుంచి ఇక్కడికి వచ్చి ఏదో ఒక 4 రోజులు ప్రోగ్రామ్ చేసుకోవడానికి వస్తూ ఉంటారు, ఇక్కడ ఉంటారు. వసతి గృహం అనేది లలిత కళాతోరణం అనే వసతి గృహం కళాకారులకు కేటాయించిన వసతి గృహము. అది ఎప్పుడైనా ఎవరైనా రావచ్చు, చేసుకోవచ్చు, ఒకవేళ ఉండొచ్చు, పోవచ్చు. ఏదైనా దూరం నుంచి వచ్చినట్టే కళాకారులకే కాబట్టి కేటాయించినప్పుడు చేసుకోవచ్చు. నైట్ 12-1 గంటలకు మహిళా డప్పు కళాకారులు, మహిళా కోలాటం కళాకారులు, సార్ మాకు గేటు తీస్తలేరు, ఒక సెక్యూరిటీ గార్డ్ దగ్గర నుంచి మేము అడుక్కోవాల్సి వస్తుంది సార్ అని చెప్పి ఫోన్ చేస్తే, నైట్ ఫోన్ చేస్తే అక్కడ ఎవరు యజమాని గారు ఇస్తలేరు. మరి కళాకారులకు కేటాయించినప్పుడు వాళ్ళకు పర్మిషన్ కావాలంటారు. పర్మిషన్ లేకుండా కొంతమంది లోపల వస్తాడు, అంటే వాళ్ళకు సంబంధించిన బినామీ వాళ్ళకు తీసుకోపోయి లోపల కళాకారులు కొంతమందికి వస్తాడు, బయట ఉన్న కళాకారులకు మీకు పర్మిషన్ కావాలంటే కళాకారులకు ఏం పర్మిషన్ కావాలి? ఎన్ని రోజులు ఉంటారు కళాకారులలో ఉండడానికి? లలిత కళాతోరణంలో కళాకారులకు పర్మిషన్ కావాలా? కట్టింది కళాకారుల కోసం కాదా? వాళ్ళు ఏమైనా ఎక్కువ రోజులు ఉండిపోతా, 2 రోజులు ప్రోగ్రామ్ చేసుకొని పోతారు. ప్రైవేట్ ప్రోగ్రామ్ అయినా గవర్నమెంట్ ప్రోగ్రామ్ కూడా మీ కూడా చేస్తూనే ఉంటారు కదా. అందులో అలాంటి కష్టాలు పడుకుంటూ ఇబ్బంది పెట్టుకుంటా కళాకారులకు ఇబ్బంది పెడుతూ ఉన్నారు. కళాకారులందరికీ సమాన అవకాశాలు కల్పించకుండా అందులో కొంతమందికి వ్యత్యాసం చూపిస్తుంటారు. ఇప్పుడు ఘటాలు కానీ, కోలాటాలు కానీ, ఒగ్గుడోలు కానీ కొందరికి 100-150 మందికి ఇస్తే అందరికి కలిపి ఒక 100 కళాకారులకు అందరికి కలిపి ఇస్తాము. ఎందుకు అట్లా వ్యత్యాసం అంటే వాళ్ళందరికీ డ్రెస్ కోడ్ ఉన్నాయి, అది ఉన్నాయి, ఇది అన్నట్టు ఇవన్నీ సాకులు చెప్పుకుంటూ ప్రతి ఒక్కటి ఒకదానికి పొందం లేకుండా చెప్పుకుంటూ పోతా ఉన్నాడు. కాబట్టి డైరెక్టర్ గారు ప్రతి ఒక్కటి మీరు గుర్తుంచుకోండి, ఎక్కడ ఏం చేసినా కానీ ప్రతి ఒక్క దాంట్లో కూడా మీరు చాలా వ్యత్యాసం చూపిస్తూనే ఉన్నారు. మిమ్మల్ని మేము చాలాసార్లు అడుగుతూనే ఉన్నాం, కానీ మీరు ఎప్పుడు కూడా మీరు మాకు అన్ని విధాలు మేము చేస్తాం, మేము చూపిస్తాం అంటారు, కానీ ఏది కూడా మాకు ఇంతవరకు చేస్తలేదు. ఒక్క వర్క్ షాప్ కూడా ఇచ్చి మా కళాకారులు ఆదుకోలేదు. ఓన్లీ ఒకరికిద్దరికి మాత్రమే మీరు ప్రాధాన్యత ఇచ్చి అంతర్జాతీయ స్థాయిలో వాళ్ళకే ఇస్తారు. అంతర్జాతీయ స్థాయిలో, దేశీయ స్థాయిలో కూడా వాళ్ళు 5 దేశాల్లో కూడా వాళ్ళు ఓన్లీ ఒగ్గురోలు పేరిని వాటి వాళ్ళకే రాష్ట్ర స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో పంపించి 5 దేశాల్లో పంపించారు. కానీ ఇంతవరకు వివిధ వివిధ కళారూపాలు వీళ్ళందరూ లేవా? చిందు యక్షగాన లాంటిగా నాకు గుస్తాడి లేదా? వీళ్ళందరూ చాలా ఉన్నారు కదా. ఏ కళాకారులకు వచ్చేసి మొన్న ఒకరికి గుస్తాడి నుంచి వచ్చిన అతనికి కమిషనర్ నుంచి నోటీస్ పంపించారు. అతను ఫేక్ కళాకారులు తయారు చేసుకుని వచ్చిందని చెప్పని ఆ కమిషనర్ లెటర్ రాసి పంపించాడు. వెడ్మ బుజ్జ గారు, ఎమ్మెల్యే గారు డైరెక్ట్ అక్కడికి వాళ్ళకు ట్రైబల్ వెల్ఫేర్ కమిషనర్కి పంపించాడు. దీనిపైన కూడా సమాధానం లేదు. అంటే ఇలా అంటే ఫేక్ కళాకారులకు అందరికీ ప్రోత్సహించుకుంటూ పోతున్నాడు. గతంలో ఎన్నోసార్లు పార్టీ కార్యక్రమాలకు కానీ బీఆర్ఎస్ పార్టీ కార్యక్రమాలకు కూడా కళాకారులు పంపించుకుంటూ బిల్లులు పెట్టుకుంటూ చేసుకుంటూ తిరిగాడు. ఈ సంవత్సరం ప్రతి రాష్ట్ర పండుగకు కళాకారులు అడిగితే రాష్ట్ర పండుగలో కళాకారులకు ఇప్పుడు లేదు, తక్కువ మందికి అవకాశం ఉంది. ఎందుకంటే బడ్జెట్ లేదండి. అంటే ప్రభుత్వం బడ్జెట్ ఇవ్వట్లేదా, లేకపోతే గతంలో ఇచ్చినప్పుడు బడ్జెట్ ఇప్పుడు ఎందుకు రావట్లేదు? బడ్జెట్ అనేది సమానంగా ఉండదు అంటే ప్రభుత్వం లేదు, ప్రభుత్వం మీద నెట్టడం జరుగుతుండ్రు. ఎందుకు ఉపాధి దొరకట్లేదు కళాకారులకు ఇస్తారు అంటే బిల్లుల విషయంలో కూడా గత సంవత్సరం చేసిన బోనాల బిల్లు విషయంలో ఇప్పటిదాకా కూడా 10 సంవత్సరాలు ఇప్పటిదాకా సంవత్సరం క్రితం చేసిన బోనాలు మళ్ళీ ఈ సంవత్సరం బోనాలు అయిపోయింది, ఇప్పటిదాకా కూడా బిల్లుల విషయం రావట్లేదు. ఏమైంది సార్ అంటే బిల్లులు రావట్లేదు అంటాం. అంటే ఇట్లా మేము ఏదో ఒక వర తీసుకొని జానపద కళాకారులు ఎంతో కొంత ఉపాధి తీసుకుని దొరుకుతుంది కదా అని చెప్పని ఓ బిల్లులు పెట్టుకొని చేసుకుంటే ఒక నెల 2 నెలలకు 3 నెలలకు వస్తుంటే సంవత్సరం 2 సంవత్సరాలు అయినా కూడా బిల్లులు రాకుంటుంటే మరి వాళ్ళ బతుకు తీరింది. వచ్చేది అరోకొర ఒక ఉపాధితోటి మేము బతుకుంటుంటే మళ్ళీ ఆ కళను ఎట్లా కాపాడుకోవాలి, ఏ విధంగా ఉండాలి, మీరు ఇచ్చే ఉపాధి ఏంటిది, మీరు మాకు వచ్చే వాళ్ళకు ఇచ్చే పారితోషికం ఏముంది, దాంట్లో మేము బయట నుంచి అప్పులు తీసుకొచ్చి పెట్టుకుంటే దానికి మితీలకు వాటికి అయిపోతాండి. మాకు ప్రభుత్వానికి మేము ఒకటే విన్నవించుకుంటా ఉన్నాము, ఖచ్చితంగా మాకు ప్రోగ్రాం అయిపోయినా ఖచ్చితంగా 15 రోజుల్లోపే పారితోషికం కావాలి. ఖచ్చితంగా మా డిమాండ్స్ అనేది మాకు మేము విన్నవించుకుంటాం ప్రభుత్వానికి. డైరెక్టర్ సార్ గారు చేసిన అవకతవకలు ఏమున్నాయో దానిపైన మరి ఖచ్చితంగా ప్రభుత్వం చర్యలు తీసుకొని ఎవరెవరైతే బాధ్యులు వారిపైన చర్యలు తీసుకోవాలని కోరుకున్నాం. మొన్నటికి మొన్న అంటే డప్పు కళాకారులకు అంతకుముందుకు డప్పు అంటేనే ప్రతి ఒక్క దానికి ముందు శబ్దం పుట్టిందే డప్పు నుంచి, వాయిద్య పరకలు పుట్టిందే డప్పు నుంచి. అలాంటిది ఖైరతాబాద్ వినాయకునికి ప్రతి సంవత్సరం ఖైరతాబాద్ వినాయకునికి పెట్టుతా ఉండేది, డప్పుతో పాటు మిగతా కళాకారులన్నీ ఉండేది. గత సంవత్సరం డప్పు కళాకారులు వద్దన్నారని చెప్పని ఆల్రెడీ పేర్లు లిస్టులో ఉన్న వాళ్ళని తీసి పక్కన పెట్టిండు. కళాకారులు కూడా ఆడికి ఖైరతాబాద్ విగ్రహం అతిపెద్ద విగ్రహం దగ్గర పోవడం జరిగింది. జరిగితే కూడా వాళ్ళని పక్కన పెట్టి వాళ్ళ ప్రోగ్రామ్ చేపించారు. అంటే డప్పు కళాకారులు అంటే మైలనా, డప్పు అంటే మైలనా, దేవుడికి మైలనా, లేకపోతే మీకు మైలనా, లేకపోతే ఆయన ఏమంటాడు డైరెక్టర్ గారిని అడిగితే దానం నాగేందర్ సార్ ఎమ్మెల్యే గారు చెప్పు, ఎమ్మెల్యే గారు వద్దన్నారు అంటారు. అంటే ఎమ్మెల్యే గారికి మైలనా మీకు మైలనా? అంటే డప్పు కళాకారు అంటే చిన్న చూపా, లేకపోతే వాళ్ళు వారు దేవుని దగ్గర కొడితే దేవుడు మైల అయిపోతాడా? ఏ విధంగా అన్నారు, ఏ విధంగా పక్కన పెట్టారు? గత సంవత్సరం నుంచి ఇప్పుడు ఈ సంవత్సరం కూడా సరే పోయిన సంవత్సరం అంటే పక్కన పెట్టి ఎమ్మెల్యే గారు వద్దన్నారు. ఈ సంవత్సరం కూడా పెట్టకుండా ప్రతి సంవత్సరం కూడా దేంట్లో ఈ సంవత్సరం కూడా పెట్టకుండా ఉంటే అదే ఆనవాయితీకి తీసుకుపోతారు. అంటే అక్కడ దేవుని దగ్గర డప్పు అనేది మీకు చిన్న చూపుగా ఉంది, మైలగా ఉంది అంటే మీరు చెప్పారా, లేకపోతే ఎమ్మెల్యే గారు చెప్పారా? మీకు ఎవరికి మరి మైల అవుతుంది డప్పు, దేవుడికి మైల అవుతుందని చెప్పారా? మరి అలాంటప్పుడు డప్పు కళాకారులకు అట్లా అవమానపరచడం ఎందుకు? తీసుకొచ్చి అందులో సెలక్షన్ పెట్టు. ప్రతి ఒక్క దగ్గర డప్పు అనేది ఖచ్చితంగా ఉండాల్సిందే. డప్పు కళాకారులు 100% ప్రతి ఒక్క కార్యక్రమానికి ఉంటున్నప్పుడు వాళ్ళ ఎలక్షన్లకు వాళ్ళకు ఖచ్చితంగా వారి ఎలక్షన్లకు కానీ మంచి కానీ చెడు కానీ ప్రతి కార్యక్రమానికి పిలుచుకోపోతూ ఉంటారు. మరి అలాంటప్పుడు దానికి మైల ఎందుకు అవుతుంది? అంటే నువ్వు చెప్పిన పద్ధతిగా ఒకడు ఓన్లీ బోనాల ఒక కార్యక్రమాలలో డప్పులు ఒగుడోలు కోలాటం రాస్తే డప్పులు క్యాన్సిల్ చేసి ఓన్లీ ఒగుడోలు కోలాటం అని పెడతాడు డైరెక్టర్ సార్. ఇది నేను లైవ్ గా కూడా చూసిన వాళ్ళ లెటర్స్ కూడా ఉన్నాయి, దాని దగ్గర ఆధారాలు కూడా ఉన్నాయి. మేము ఒకటే ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. 12 సంవత్సరాల నుంచి డైరెక్టర్ హరికృష్ణ సారు అదే ఆఫీస్లో ఉంటున్నాం. అక్కడ ఒకటే ఆఫీస్లో ఒకటే శాఖలో ఏ విధంగా పనిచేస్తున్నారో ప్రభుత్వాలకే ఎరుక. ఎందుకంటే ఎక్కువ రోజులు ఒకే శాఖలో ఏ విధంగా ఉంటుండో దాని కారణం ఎందుకు, దానికి అతనికి స్థానబదలు ఎందుకు లేకుండా పోతే, స్థానచలనం లేకుండా ఎందుకు పోతున్నారు? తక్షణమే బదిలీ కావాలి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి జానపద కళాకారులకు పారితోషికం పెంచాలి. ఖచ్చితంగా ఈ జానపద కళాకారులకు కళలు అంతరించిపోతున్నాయి కాబట్టి వాళ్ళకు ఇప్పుడున్న 1500 నుంచి 5,000 రూపాయల వరకు పారితోషికం పెంచాలి. చనిపోయిన ప్రతి కుటుంబానికి ఖచ్చితంగా ప్రభుత్వమే 5 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ప్రకటించాలి. అంతరించిపోయిన జానపద కళాకారులకు పూర్వవైభవం తీసుకొని రావాలి. మరియు శిక్షణా తరగతులు కేటాయిస్తూ ప్రభుత్వమే నిధులు కేటాయించాలి. రవీంద్ర భారతిలో జరుగుతున్న అక్రమాలపై మరియు డైరెక్టర్లపై మరియు ఆ రవీంద్ర భారతిలో జరిగిన అక్రమాలు ఏవైతున్న వాటిపై చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం. ప్రదర్శన ఇచ్చిన 15 రోజులపై పారితోషికం కూడా మాకు రావాలి. ప్రతి జానపద కళారూపాన్ని అంతర్జాతీయ స్థాయిలో తీసుకుపోయే విధంగా వారందరికీ ఏ విధమైన శిక్షణ కావాలో అలాంటి శిక్షణ ఇప్పించి ప్రభుత్వం తరఫున ప్రతి ఒక్క కళాకారుని ఆదుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం. ప్రతి నిజమైన వృత్తి కళాకారునికి ఎవరైతే ఉన్నాడో అతని కళాకారుడు నిజమైన కళాకారుని తెలిసి ఖచ్చితంగా గవర్నమెంట్ తరపు నుంచి ఒక ID card, insurance, pension, bus travelling అని ఎక్కడి నుంచైనా ప్రోగ్రామ్కి రావాలన్నా కానీ ఖచ్చితంగా ఇబ్బందులు అవుతున్న కళాకారుల వారికి ట్రావెలింగ్ లో కూడా ఫ్రీ బస్ పాస్ ఖచ్చితంగా కావాలి. అవంతా ప్రభుత్వం నుంచే తీసుకురావాలి. గుస్సాడి కొమ్ముగొయ్య లాంటి గిరిజన కళారూపాన్ని అనుకో, ఆ గిరిజన కళాకారులకి ఎవరైతున్నారో వాళ్ళు నిజమైన వాళ్ళని గుర్తించి, ఫేక్ వాళ్ళు కాకుండా నిజమైన వాళ్ళని గుర్తించి వాళ్ళకు మాత్రమే అవకాశాలు కల్పించి వారికి శిక్షణా తరగతులు ఇప్పించి వారికి కావాల్సిన అవకాశాలు కూడా ప్రభుత్వం ద్వారా కేటాయించాలని కోరుతున్నాం. అన్ని జిల్లాల్లో జానపద కళాకారులకు కళాభవనాలు ఏర్పాటు చేయాలి. మా జానపద కళాకారులకు కళాభవనాలు ఏర్పాటు చేసి ఏ జిల్లాలో అయితే ప్రోగ్రాలు ఉన్నా కానీ ఆ జిల్లాలో వాళ్ళకు సముదాయం లేకుండా అవుతుంది. ఎక్కడైతే ప్రోగ్రామ్ ఇస్తారో ప్రోగ్రాల ఈ జానపద కళాకారులు కదా అని చెప్పి రోడ్ల పూట్ల ఏమైనా డ్రెస్సులు మార్చుకోవాలన్నా, బట్టలు చేంజ్ చేసుకోవాలన్నా కానీ ఒక మహిళా కళాకారులు కానీ ఏదైనా కానీ చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. కానీ మా ఇబ్బందులు మా బాధలు ఎవరు పట్టించుకోవట్లేరు, ఎవరు చూడట్లేరు. ఎందుకంటే వాళ్ళే చేస్తారులే, వాళ్ళే పోతారులే అంటే మేము అడ్జస్ట్మెంట్ అవుతున్నా కొద్దీ వాళ్ళు ఎక్కడో ఒక్కడ మార్చుకోండి, ఎక్కడో ఒక్కడ చేసుకొని పోయినాడు. ఇప్పుడు ఎక్కడ ప్రోగ్రామ్ ఉందంటే బయట ప్రోగ్రామ్ అంటే అక్కడ రోడ్డు పక్కన అన్నో, ఒక గల్లీలో లేకపోతే ఒక పక్కన ఒక చెట్టు కింద అన్నో వాళ్ళు డోకులు కట్టుకోవాలన్నా ఏది కట్టుకోవాలన్నా ఇబ్బంది లేకుండా అట్లా వాళ్ళకు అట్లాంటి వసతి కూడా లేకుండా ఒక ప్రోగ్రాం ఇస్తారు. అలాంటి కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. ఇట్లా ఎక్కడ కూడా వాళ్ళకు అవకాశం లేకుండా. కాబట్టి ఒక కళాభవనం లాంటిది జానపద కళాభవనం అన్ని జిల్లాల్లో ఏర్పాటు చేసి ఖచ్చితంగా జిల్లాకు ఒక జానపద కళాభవనం ఏర్పాటు చేయాలి. ప్రభుత్వ పథకాలను ప్రజలకు తీసుకుపోవడానికి జానపద కళాకారులు వాడుకోవాలి. ఈ సంక్షేమ పథకాలు తీసుకోవడానికి ఏ విధంగా వాడుకోవాలో ప్రభుత్వాలకు దృష్టి తీసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం. కళాకారుల పెన్షన్ ఖచ్చితంగా 5,000 రూపాయలకు పెంచాలి. ప్రతి ఒక్క కళాకారుని, జానపద కళాకారులకి ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎంఆర్ఓ దగ్గర నుంచి సర్టిఫై తీసుకుని వచ్చిన తర్వాతకి ప్రతి ఒక్కరికి 5,000 రూపాయలు పెంచాలని కోరుతున్నాం. ప్రభుత్వం ప్రకటించిన ఇందిరమ్మ ఇళ్లలో కూడా ప్రత్యేక కోటా కింద కూడా ఈ జానపద కళాకారులకు అవకాశం కల్పించాలని కోరుకుంటున్నాము. ఈ యొక్క మీడియా సమావేశం ముఖ్యంగా చెబుతున్నది ఏమనగా అంటే ప్రభుత్వాలకి ఇక నుంచైనా సరే మాకు మా జానపద కళల్ని ఆదుకోవాలి. అన్ని కళాకారులకు సమాన అవకాశాలు కల్పించి అందరినీ ఆదుకొని ప్రతి ఒక్కరికి కూడా వారికి ఉన్న ఎవరైతే నిజమైన కళాకారులు గుర్తించి ఆ నిజమైన కళాకారులలో ఎవరైతే వృత్తి కళాకారుల, ప్రభుత్వ కళాకారుల వాళ్ళు ఎలాంటి వాళ్ళ గుర్తించి వారికి ఐడి కార్డుతో సహా ఇచ్చేసి వారు ఏ విధంగా వారి జీవన విధానం ఉండాలో దాన్ని ప్రత్యక్షంగా ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాము. ఈ ప్రభుత్వాల్లో ప్రత్యక్షంగా మాకు ఏవైతే మాకు వసతులు కావాలో ఆ వసతుల గురించి మీరు ఒకసారి ఆలోచించాలి. మేము కూడా త్వరలో సీఎం గారి దృష్టికి తీసుకెళ్లి సీఎం గారిని కలవాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే ఈ విషయమైనా ఇప్పుడు మా మంత్రి జూపల్లి గారికైనా సరే వాళ్ళ దృష్టికి తీసుకెళ్తారని మేము కోరుకుంటున్నాము. ఈ మీడియా సమావేశం ద్వారా సరే, ఎందుకంటే అందరూ వాళ్ళ బాధలు వాళ్ళు చెప్పుకుంటారు, ఉద్యోగాల గురించి వాళ్ళు కొట్లాడుతారు, వీళ్ళు కొట్లాడుతారు అనుకుంటారు. అంటే మేము కూడా తెలంగాణలో కష్టపడే వాళ్ళే, జానపదులు లేనిది ఏ కళాకారులు లేవు, జానపదుల నుంచి వచ్చినాయి మిగతా కళాకారులందరూ కూడా. వీళ్ళు కూడా తెలంగాణ సాయుధుల ఈ పోరాటంలో కూడా కొట్లాడిన కళాకారులు, వాళ్ళు కూడా డప్పు కొట్టిన వాళ్ళ డప్పు గుడోలు చిందు యక్షగానం వీళ్ళందరూ ఆడి పాట పాడిన వాళ్ళే తెలంగాణ రావడానికి కూడా. ఇది కూడా దృష్టిలో పెట్టుకోవాలని చెప్పని మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం. కాబట్టి దయచేసి ప్రభుత్వం మీ ముఖ్యమంత్రి గారికి ఒకటే విన్నవించుకుంటున్నాం, జానపద కళాకారుని ఆదుకోండి, జానపద కళల్ని బతికించండి, జానపద కళల్ని అంతరించిపోకుండా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై జానపదం.